ఉదయగిరి ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న వృద్ధురాలి మెడలో ఉన్న 3 సవర్ల సరుడు మాయమైన ఘటన శనివారం డీసీపల్లిలో వెలుగు చూసింది. వింజమూరు మండలం శంఖవరం గ్రామానికి వెంకట సుబ్బమ్మ అనే వృద్ధురాలు నెల్లూరులోని ఓ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం వెళ్లి తిరుగు ప్రయాణంలో చెన్నై నుండి వస్తున్న ఉదయగిరి ఆర్టీసీ బస్సులో ఎక్కింది. డీసీపల్లిలో బస్సు దిగే క్రమంలో ఆమె మెడలో ఉన్న సరడు లేకపోవడంతో ఆందోళనకు గురైన ఆమెతో పాటు వారి కుటుంబ సభ్యులు బస్సును డీసీపల్లి సెంటర్లో నిలిపేశారు. దాదాపు గంటపాటు బస్సు నిలిచిపోవడంతో బస్సులో ఉన్న ప్రయాణికులు బస్సు సిబ్బందితో పాటు సరడు పోగొట్టుకున్న వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితులతో మాట్లాడి బస్సును అక్కడి నుంచి పంపించారు. దాదాపు గంటపాటు బస్సు నిలిచిపోవడంతో దూర ప్రాంతాల నుంచి వస్తున్న ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు.
సరుడు పోయింది. సరుడు, సరుడు. బంగారు గొలుసు. అవునా?
ఇప్పుడు ఇక్కడ దిగి పోవాలని చూస్తే లేదు.
పక్కలో కూర్చొని ఉండింది.
నా ఆత్మకూరు బస్సులో 20 మంది ఎక్కిందంట.
ఏమైందన్నా, చైన్ కొట్టిందా?
సరుడు పోయింది. సరుడు, సరుడు.
చైన్ కొట్టేశారు. ఎక్కడ కొట్టేశారని తెలియదు. ఇక్కడికి వచ్చి డీసీ పల్లిలో చూస్తే లేదు. ఆమె బస్సు ఎక్కినప్పుడు ఉండింది ఆమె. అది సార్. వాళ్ళు ఏమన్నా చెక్ పోస్ట్ కాడ ఉండేవాళ్ళు, టోల్ ప్లాజా కాడ ఉండేవాళ్ళు, పోలీసు వాళ్ళు పంపిస్తే
ఎక్కిన తర్వాత ఇక్కడ ఇంకా ఈడకొచ్చి దిగింది. దిగినప్పుడు చూసేసాం.
ఎక్కడ ఆత్మకూరు బస్ స్టాండ్లో ఎట్లా అంటే, మా ఎమ్మి ఒక ఎమ్మి పెట్టుకొని వస్తుంది వెనకాల బ్యాగు. ఆ 8 సార్లు కట్టేసింది.
స్టాప్లో ఎంతమంది దిగుతారో పోతారు. మా అమ్మాయి మన ఊరేలే.
ఏ ఊరైనా కానీ చెప్తున్నా.
ఆడికి తిరిగినాం, ప్రతి ఒక్కరిని చెకింగ్
దిగి ఫస్ట్ మేము దిగిన తర్వాత, దిగిన తర్వాత
అందరూ చెక్ చేశారు సార్. పంపించంటారు, మీరు పోలీస్ స్టేషన్ నిలబెట్టమన్నాము, నిలబెట్టినారు.